ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చినా త్వరగా కలుపుకుని ముందుకు సాగుతోంది. ముఖ్యమంత్రి Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, BJP నాయకుల మధ్య ఏకత్వం అందరినీ ఆకర్షిస్తోంది. తాజాగా హిందూపూర్ ఎమ్మెల్యే, సీనియర్ టీడీపీ నాయకుడు బాలకృష్ణ అసెంబ్లీలో చిరంజీవి మీద చేసిన వ్యాఖ్యలు కొత్త ఆందోళనలకు దారితీస్తున్నాయి.
అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ.
వైసీపీ హయాంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ సినిమా పరిశ్రమ నాయకులతో కలవడానికి వచ్చిన చిరంజీవి గట్టిగా అడిగాక అంగీకరించారని కామినేని శ్రీనివాస్ చెప్పిన మాటలకు బాలయ్య స్పందించాడు. ఎవరూ అక్కడ గట్టిగా మాట్లాడలేదు, ఆ సైకోగాడి ముందు నోరు మూసుకున్నారు అని క్లారిఫై చేస్తూ సినిమా పరిశ్రమను అవమానించారని, తన పేరును 9వ స్థానంలో పెట్టి అగౌరవపరిచారని మండిపడ్డాడు. ఈ ఘటన రాజకీయంగా చూస్తే బాలయ్య వ్యాఖ్యలు వైసీపీపై దాడి చేయాలనే ఉద్దేశంతో వచ్చినవి.
ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
జగన్ పాలనలో సినిమా టికెట్ రేట్లు, పరిశ్రమ సమస్యలపై ఆలస్యంగా స్పందించారని టీడీపీ ఎప్పటి నుంచో ఆరోపిస్తోంది. బాలయ్య సభలో మాట్లాడుతూ ఆ సైకోని కలవడానికి తాను వెళ్లలేదు అని, పరిశ్రమను అవమానించారని ఆరోపించడంతో వైసీపీ ఇమేజ్ను మరింత దెబ్బతీసే ప్రయత్నం చేశాడు బాలయ్య. కానీ ఈ మధ్యలో చిరంజీవి పేరు లాగడం వల్ల సమస్య పెరిగింది. చిరంజీవి తన ప్రకటనలో ప్రొడ్యూసర్లు అడిగి పేర్ని నాని ద్వారా జగన్ను కలవడానికి ఆహ్వానం వచ్చింది, టికెట్ రేట్లు పెంచాలని అడిగాం, పాజిటివ్గా స్పందించారు అని క్లారిఫై చేశాడు. ఇది చిరంజీవిపై బాలయ్య మాటలకు పవన్ కళ్యాణ్ అభిమానుల్లో కూడా ఆగ్రహాన్ని రేకెత్తిస్తోంది. ఎందుకంటే పవన్కు చిరంజీవి అంటే ప్రాణం. అన్నను ఎవరన్నా ఏమైనా అంటే పవన్ అస్సలు ఊరుకోడు. అందుకే ఈ వివాదం కూటమి ప్రభుత్వానికి ఎలాంటి దెబ్బతీస్తుంది అనేది ప్రశ్న. పవన్ కళ్యాణ్ రియాక్షన్ ఇందులో కీలకం. డిప్యూటీ సీఎంగా, జనసేన అధినేతగా ఉన్న పవన్ అన్నయ్యను ఎవ్వరూ తాకకూడదు అనే సెంటిమెంట్ను ఎప్పుడూ కాపాడుకున్నాడు. చిరంజీవి మీద ఎవరైనా వ్యాఖ్యలు చేస్తే పవన్ రుద్ర రూపం చూపిస్తాడు. గతంలో కూడా మెగా ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్లో ఆయన తన అభిమానులతో పాటు గట్టిగా నిలబడ్డాడు. ఈసారి బాలయ్య వ్యాఖ్యలు ఉద్దేశపూర్వకంగా చిరంజీవిని లాగకపోతే పవన్కు కోపం రాకపోవచ్చు. కానీ చిరంజీవి స్పందనలో జగన్ పాజిటివ్గా స్పందించారు అని చెప్పడం వల్ల వైసీపీకి మద్దతుగా అనిపించడం, బాలయ్య మాటలకు వ్యతిరేకంగా ఉండటమే పవన్ను ఇబ్బంది పెడతాయి. ట్విట్టర్లో జనసేన మెగా అభిమానులు ఇప్పటికే బాలయ్య లిమిట్ దాటాడు అని ట్రెండింగ్ చేస్తున్నారు. పవన్ ఈ విషయాన్ని పబ్లిక్గా స్పందిస్తే ఇది టీడీపీ జనసేన మధ్య మొదటి పెద్ద గొడవగా మారే ప్రమాదం లేకపోలేదు. లేకపోతే ప్రైవేట్గా చంద్రబాబుతో మాట్లాడి సర్దుబాటు చేస్తారేమో. దీన్ని వైసీపీ నేతలు కూడా వాడుకుంటున్నారు. కూటమి ప్రభుత్వంలో చీలికలు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. చిరంజీవి మా వైపు ఉన్నాడు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. ఇది పవన్ కళ్యాణ్ ఒకంత ఇబ్బంది పెట్టే విషయం. ఆంధ్రాలో మెగా ఫ్యామిలీ అభిమానులు జనసేనకు, బాలయ్య అభిమానులు టీడీపీకు సపోర్ట్ చేస్తారు. ఈ వివాదం వల్ల మెగా అభిమానులు జనసేనపై కోపం చూపితే పవన్ ఫ్యాన్ బేస్ కు దెబ్బ తగులుతుంది. అంతేకాకుండా బీజేపీ ఇక్కడ బలమైన పాత్ర పోషిస్తోంది. ఈ ఫ్యామిలీ వివాదాలు కూటమి ఐక్యతను బలహీనపరిచి వైసీపీకి కొత్త కంటెంట్ ఇస్తాయి. బాలయ్య వ్యాఖ్యలు వైసీపీపై టార్గెట్ అయినా చిరంజీవి స్పందన వల్ల జగన్కు మద్దతుగా మారాయి. రాజకీయ విశ్లేషకులు చెబుతున్నట్టు ఇలాంటి చిన్న పొరపాట్లు 2029 ఎన్నికల్లో పెద్ద గొడవలుగా మారే ప్రమాదము లేకపోలేదు. ముఖ్యంగా టీడీపీ జనసేన అభిమానుల మధ్య పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడు, ఆయన రియాక్షన్ ఎలా ఉంటుంది అంటే ఆయన స్వభావం ప్రకారం కూటమి ఐక్యతను కాపాడుకునేలా స్పందిస్తాడు అంటున్నారు విశ్లేషకులు. ఈ బాలయ్య చిరు ఎపిసోడ్ కూటమి ప్రభుత్వానికి పెద్ద చెడు కాకుండా ఉండాలంటే నాయకులు త్వరగా డ్యామేజ్ కంట్రోల్ చేయాలి. చంద్రబాబు పవన్ మధ్య చర్చలు జరగాలి. ఇక్కడ పవన్ రియాక్షన్ పాజిటివ్గా ఉంటే ఇది కేవలం ఒక చిన్న గొడవగా మిగిలిపోతుంది. కానీ కోపంగా మారితే 2025 చివరి వరకు కూటమి టెన్షన్లకు దారితీస్తుంది.